తెల్లారి ఆరో గంట కల్లా మొదలవుద్ది మ్యూజిక్. మొగుడు పిల్లలు ఆఫీస్కి వెళ్ళేంత వరకు అంటే ఎనిమిది గంటల వరకు రణరంగమే అవుతుంటది. మార్నింగ్ అన్ని కరెక్ట్ గా జరగాలంటే ముందు రోజే ప్లాన్ చేసుకోవాలి. మనకి బట్టతలు రాకుండా ఉండాలన్నా, నీరసించిపోకుండా నిలబడాలన్నా నట్స్, షీట్స్ అన్ని నానబెట్టుకోవాలి. జనరల్ గా మామూలు వాళ్ళకంటే థైరాయిడ్ పేషెంట్స్ ఇంకెక్కువ కేర్ తీసుకోవాలి.
జనరల్
ఎందుకంటే వీక్నెస్ ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటది. నాకు చిన్నప్పటి నుంచి థైరాయిడ్ ఉంది.
ఉంది.
థైరాయిడ్ టాబ్లెట్ వేసేసుకొని ఇల్లు క్లీన్ చేసేసుకున్నాను. అప్పటికే వంట అయిపోయింది. మా హస్బెండ్ కి లంచ్ బాక్స్ ఇచ్చాను. చూడండి టైం సెవెన్ అవుతుంది. ఇప్పుడు మా బుడ్డోళ్ళకి లేపాలి. లేపి లేపి మనకు నిద్ర వచ్చేస్తుంది కానీ వాళ్ళు మాత్రం లేవరు. వ్యాన్ వచ్చి అక్కడ హార్న్ కొడుతుంటది. అప్పుడు వాళ్ళు రన్నింగ్ రేస్ చేస్తారు, నాకు కూడా చేయిస్తారు. పెళ్ళయ్యాక ముగ్గులు మర్చిపోవడానికి మెయిన్ రీజన్ తెల్లగొచ్చు, దాని మీద తెల్ల చాక్ పీస్, ముగ్గు ఎలా కనిపిస్తుంది? మీకు షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, ఉసిరికాయ జ్యూస్ క్యూబ్ అది. హాట్ వాటర్ లో వాము, జీలకర్ర, సోంపు పౌడర్ తో పాటు ఈ క్యూబ్ ఒకటి వేసుకున్నాను. దీనివల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుద్ది, ఇమ్యూనిటీ బూస్టర్ కూడా యూజ్ అవుద్ది. అలా ఉంటుంది మా బుడ్డోలతోటి. పిల్లల్ని మొగుడిని పంపించేశాక ఇప్పుడు మన టైం అనమాట. ఈవినింగ్ వరకు మనం డిస్టర్బ్ చేసినోడు ఎవ్వడు ఉండడు. ఈ టైం మనం ప్రాపర్ గా యూజ్ చేసుకున్నాం అనుకోండి, మన హెల్త్ కి ఎటువంటి డోకా ఉండదు. స్పెషల్ గా లేడీస్ కి థర్టీ ప్లస్ అవుతుందంటే హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఇంట్లో పనులు, పిల్లల పనులు చేయాలన్నా చాలా కష్టమైపోద్ది. సో అందుకే ఎంతో కొంత టైము మన హెల్త్ కోసం, మన కోసం కేటాయిద్దాం. అప్పుడే మనము బాగుంటాము, ఇల్లు బాగుంటది. చాలా మంది ఆడవాళ్ళు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సర్లే మన కోసం ఏం వండుకుంటాం అని వదిలేస్తాము. మన కోసమే వండుకోవాలి, మన ఒక్కరి కోసమైనా వండుకోవాలి. లేదంటే హాస్పిటల్స్ కి లక్షల లక్షలు తగలేయాల్సి వస్తుంది.
ప్రాపర్
ఫుడ్ ఇంకా ఎక్సర్సైజ్ ఎవరైతే కరెక్ట్ గా చేస్తారో వాళ్ళు హెల్త్ పరంగానే కాదు లైఫ్ లో కూడా చాలా సక్సెస్ అవుతారు. మనలో తెలియని కాన్ఫిడెన్స్ కూడా వస్తది. క్రేవింగ్స్ అనేవి common, but once in a while okay, ఏం ప్రాబ్లం ఉండదు. రెగ్యులర్ గా జంక్ తీసుకుంటే దానికి అడిక్ట్ అవుతాము. అదే రెగ్యులర్ గా ప్రోటీన్ ఫుడ్, మంచి హెల్తీ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, మనకి జంక్ వైపు వెళ్ళాలన్న ఆలోచన రాను రాను తగ్గిపోద్ది. హెల్త్ బాగుంటది. హెల్త్ బాగుంటే ఇంటిని, పిల్లల్ని అందరినీ బాగా చూసుకోగలం. మనం కూడా లైఫ్ లో ఎదగగలం. మీకు లైఫ్ లో ఏదైనా గోల్ ఉంది అనుకోండి, ఫస్ట్ డిసిప్లైన్ గా ఉండడం నేర్చుకోండి. ఆటోమేటిక్ గా ఆ గోల్ అనేది ఫుల్ఫిల్ అయిపోద్ది. లైఫ్ లో ఎదగడానికి కావాల్సిన ఐడియాస్ అన్ని డిసిప్లిన్ మీకు నేర్పిస్తుంది. స్టార్టింగ్ లో కష్టంగా ఉండొచ్చు, కానీ రాను రాను చేస్తుంటే దినంత మంచిది ఇంకోటి లేదనిపిస్తుంది. మార్నింగ్ సలాడ్ తినేసి ఇంకా ఎడిటింగ్ వర్క్స్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఒక కర్రీ ఇంకా రసము, రైస్. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చేసరికి కొన్ని ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చాను. ఇంకోటి ఏంటంటే మనం ఏం తింటామో, ఏం చేస్తామో, ఎలా ఉంటామో యాజ్ it is పిల్లలు మనం ఫాలో అవుతారు. పిల్లల్ని చెప్తే వినరు, కసురుకుంటే వినరు, బట్ మనం ఫాలో అయితే వాళ్ళు కంపల్సరీ మనల్ని ఫాలో అవుతారు. ఇంటికి వచ్చిన వెంటనే ఇంటిని చెత్త చేసి పెడతారు. వీటిని అన్నింటిని మళ్ళీ క్లీన్ చేస్తాను.
పిల్లలు.
కాసేపు చదివించేసి నైట్ కి డిన్నర్ లోకి చపాతి ఇంకా కర్రీ, మార్నింగ్ కర్రీ మిగిలింది, సో అదే అడ్జస్ట్ అయిపోయాము. నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకు ఎన్ని పనులున్నా ఎంత కష్టమైనా మీకోసం మీరు టైం కేటాయించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.